నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ETV for you కార్యక్రమాలు. 2024 పార్లమెంట్ ఎన్నికల ప్రత్యేక సమాచారం. ఎలక్షన్ ప్రజాస్వామ్య పరిరక్షణకు, బలోపేతానికి ఓటర్ చైతన్యం ముఖ్యం. కుటుంబ సమేతంగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్న ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. దేశాభివృద్ధికి, దేశానికి దశ దిశ నిర్దేశకత్వాన్ని చూయించడానికి ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. మన దేశం యొక్క అభివృద్ధికి, మన దేశానికి దశాదిశ నిర్దేశకత్వానికి చూపించడానికి ప్రజాస్వామిక వ్యవస్థలో ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిదని, అందుకే ఆ ఓటును ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా సచ్చీలత గల సమర్థులైన ప్రజానాయకులను ఎన్నుకొని ఆ ఓటు హక్కును ఫలప్రదం చేయాలని, దానికి అర్థము పరమార్థాన్ని కల్పించాలని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. 13/5/2024 నాడు పార్లమెంటు ఎన్నికల ఓటింగ్ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల కుటుంబ సమేతంగా వెళ్లి ఎన్కే నగర్ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎన్నికల బూత్లో తన యొక్క, తన భార్య యొక్క, తన ఇద్దరు కుమారుల యొక్క, కోడలి యొక్క 5 ఓట్లను వేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ ఓటు హక్కు ప్రాధాన్యతను తెలిసిన విద్యావంతుడిగా, సామాజిక అభ్యుదయవాదిగా హైదరాబాద్లో చికిత్స పొందుతున్న తన భార్యను, తన పెద్ద కుమారుని, కోడలను రప్పించి అందరము ఓటు హక్కును వినియోగించుకున్నామని, ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఆచార్య డాక్టర్ మద్దెల పిలుపునిచ్చారు. కానీ అటువంటి పవిత్రమైన ప్రాధాన్యత కలిగిన ఓటు ఈ రోజున డబ్బు, మద్యం, కానుకలు లాంటి ప్రలోభాలకు లొంగి వ్యాపార ధోరణిలో పక్కదారులు పట్టి దాని అర్థం పరమార్థం నిర్వీర్యం అవుతుందని ఆచార్య డాక్టర్ మద్దెల ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజుల్లో ఓటు హక్కు కేవలం ధనవంతులకు, భూస్వాములకు, ట్యాక్స్ చెల్లించే వారికి మాత్రమే హక్కుగా ఉండేదని, కానీ అది న్యాయం కాదని, దుర్మార్గమైన విధానమని భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ధనిక పేద తేడా లేకుండా, కులమత భేదాలు లేకుండా, లింగ వివక్షత లేకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని, ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి అర్హత కలిగి ఉండాలని ఎంతో శ్రమించి, ఎన్నో వ్యయ ప్రయాసల కూర్చి చట్టాలను చేయించి తాను అపరిమిత మేధస్సుతో రూపొందించిన రాజ్యాంగంలో పొందుపరిచారని, కానీ అటువంటి ఎన్నికలు ఈనాడు ధనవంతులు, పెట్టుబడిదారులు స్వార్థ ప్రయోజనాల కోసం ప్రాకులాడే అవినీతి పరులకు ఒక ప్రహాసనంగా మారాయని, సామాన్యులు, పేదవాళ్ళు, మధ్య తరగతి మానవులు కోటానుకోట్ల వ్యయంతో ముడిపడ్డ రౌడీయిజం, అవినీతి, అరాచకం, అక్రమాలతో వర్ధిల్లుతున్న ఈ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో దరిదాపులకు కూడా రాలేని దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఎన్నికల వ్యవస్థ ఉన్నదని, భవిష్యత్ ప్రజాస్వామిక వ్యవస్థకు ఇది గొడ్డలి పెట్టులాంటిదని, మన దేశ భవిష్యత్తుకు మనుగడకు ఎంతో ప్రమాదకరమైన పరిస్థితులని ఆచార్య డాక్టర్ మద్దెల ఎంతో మనోవేదన వ్యక్తపరిచారు.
ఎన్నికలలో నిలబడే అభ్యర్థులకు ఎటువంటి నేర చరిత్ర లేని సచ్చీలత ఉండాలని, ఉన్నత విద్యావంతులై ఉండాలని, సేవా చరిత్ర గలవారై ఉండాలని, వయోపరిమితిని కూడా నిర్దేశించాలని, ఎన్నికల వ్యయాన్ని కనీస పరిమితుల్లో ఉంచి పకడ్బందీగా అమలు చేయాలని, ఎన్నికల్లో ఎటువంటి అవినీతి అక్రమాలు అరాచకాలు జరగకుండా పర్యవేక్షించాలని, పుట్టగొడుగుల్లాంటి ఇన్ని రాజకీయ పార్టీలు ఉండకుండా కేవలం 2 రాజకీయ పార్టీలు ఉండేటట్లుగా చర్యలు తీసుకోవాలని ఆచార్య డాక్టర్ మద్దెల అభిప్రాయపడ్డారు. అసలు ఫారిన్ కంట్రీలో అమలవుతున్న ఎన్నికల విధానాన్ని మన భారతదేశంలో కూడా అమలు పరచాలని, పుట్టగొడుగుల్లాంటి అన్ని పార్టీలను విలీనం చేసి రెండే రెండు పార్టీలను ఎన్నికలలో నిలబెట్టేటట్లు చేయాలని, కేవలం ఆ రెండు పార్టీల అభ్యర్థులను ప్రచార సాధనాలైన టీవీల ముందు కూర్చోబెట్టి తాము గెలిస్తే ఈ 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామో అనేది టీవీల ద్వారా ప్రజలకు వివరించాలని, తమ మేనిఫెస్టో అంశాలను, అభివృద్ధి కార్యక్రమాలను కేవలం కరపత్రాల ద్వారా మాత్రమే ప్రచారం చేయాలని, అంతేగాక గెలిచిన అభ్యర్థి 2.5 సంవత్సరాల్లో తాను వాగ్దానం చేసిన అభివృద్ధికరమైన హామీలను నెరవేర్చకపోతే వెంటనే అతని గద్దె దించే రీకాల్ పద్ధతి పవర్ను ప్రజలకు హక్కుగా కల్పించాలని, లేకపోతే ఈ భారతదేశం ఎప్పటికీ బాగుపడదని, ధనవంతులు ఇంకా లక్షల రేట్లు ధనవంతులుగానే మారతారని, పేదవాడు అత్యంత నిరుపేదవాడిగానే మిగిలిపోతాడని ఆచార్య డాక్టర్ మద్దెల ఆవేదన వ్యక్తం చేశారు. ధనం, బలం, కులం, మతం అడుగడుగునా కదం తొక్కుతూ ప్రజ్వరిల్లుతున్న ఈ ఎన్నికల వ్యవస్థలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న వ్యక్తి 50 కోట్లు ఖర్చు పెడితే అతను ఎన్ని కోట్లు సంపాదించాలని అడ్డదారులు తొక్కి అడ్డగోలుగా ఆలోచిస్తాడు. పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడిన వ్యక్తి 100 కోట్లు ఖర్చు పెడితే అతను ఎన్ని కోట్లు సంపాదించాలని అర్రులు చాస్తాడో ఆలోచించండి. మన దేశంలోని ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, సోషలిస్టులు, సామాజిక సేవా తత్పరులు, లౌకికవాదులు, ప్రజా సంఘాల నేతలు, పాత్రికేయ సోదరులు ఈ దిశగా ఆలోచించాలి. కళ్ళు లేని కబోదుల్లా గుడ్డెద్దుల చేనులో పట్టినట్లు పై వాళ్ళందరూ అస్తవ్యస్త మస్తిష్కాలతో కుహాన పద్ధతిలో ఆలోచన చేస్తే భారతదేశం ఎప్పటికీ మారదు. మేధలు అంతరిక్షంలోకి ఎదలు, అసమానతల, అవినీతి అక్రమాల, అరాచకాల, సంకుచితత్వాల మురికిలోకి అంతా మన చేతుల్లోనే ఉంది.
చూస్తూనే ఉండండి మీ ETV for you channel.